Hello hi friends, welcome to my channel. Colombo వేదికగా శ్రీలంకతో ఇవాళ ఆగస్టు 7న జరగనున్న మూడో వన్డేలో టీమిండియా టాస్ ఓడి తొలుత బౌలింగ్ ఎంచుకుంది. 3 మ్యాచ్ల ఈ సిరీస్లో టీమిండియా టాస్ ఓడడం ఇది వరుసగా మూడోసారి. ఈ మ్యాచ్లో భారత్ 2 మార్పులతో బరిలో దిగనుంది. కేఎల్ రాహుల్, అక్షర్దీప్ సింగ్ స్థానాల్లో రిషబ్ పంత్, రియాన్ పరాగ్ తుది జట్టులోకి వచ్చారు. మరోవైపు లంక సైతం ఓ మార్పు చేసింది. అఖిల ధనంజయ్ స్థానంలో మహేష్ తీక్షణ తుది జట్టులోకి వచ్చాడు. కాగా ఈ సిరీస్లో శ్రీలంక 1-0 ఆధిక్యతలో ఉంది. తొలి వన్డే టైగా మగువగా రెండో వన్డేలో లంక విజయం సాధించాలని చాలా పట్టుదలతో ఉంది. వరుసగా 3 సార్లు టాస్ అయితే ఓడిపోయింది. మరి మ్యాచ్ అయితే గెలుస్తుందా లేదా అనేది చాలామంది ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తున్నారు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ టు అప్డేట్ మన ఛానల్లో కంపల్సరీ మీకోసం నేను పెడుతూనే ఉంటాను. Please like and share, subscribe my channel friends. Okay, bye.